హాయ్ ఫ్రెండ్స్, అందరికీ గుడ్ మార్నింగ్ అండి. ఈరోజు వీడియోలో వచ్చేసి భాందిని శారీస్ తెలుసు కదా, 3 కట్స్ వస్తుంది, 5+ వస్తుందండి. 130 రూపీస్. మినిమం 2 శారీస్ అయితే తీసుకోవాలి. నేనైతే ఇప్పుడు కలర్స్ చూపిస్తాను, కావాల్సిన వాళ్ళైతే స్క్రీన్ షాట్ తీసుకోండి. స్క్రీన్ మీద నెంబర్ అయితే ఇస్తానండి, ఓకేనా? ఇవి స్టాక్ అయితే ఓన్లీ 80 శారీస్ మాత్రమే వచ్చినాయండి ఈసారి. కావాల్సిన వాళ్ళు మాత్రం ఫాస్ట్గా బుక్ చేసుకోండి. ఇదిగోండి కలర్స్ చూపిస్తాను, స్లోగానే చూపిస్తాను. కావాల్సిన వాళ్ళు స్క్రీన్ షాట్ అయితే తీసేసుకోండి. 3 కట్ వస్తుందండి, అంటే 3 ముక్కలు వస్తుంది, 5+ వస్తుంది, ఓకేనా? ఇదిగోండి స్క్రీన్ షాట్ తీసుకొని టిక్ మార్క్ అయితే పెట్టండి. మొత్తం ఇలానే డిజైన్తో అయితే వస్తుందండి, సపరేట్ డిజైన్ అయితే ఏం రాదు, ఓకేనా? క్వాలిటీ వైజ్ కానీ క్లాత్ కానీ చాలా బాగుంటుంది, ఎవ్వరు మిస్ చేసుకోవద్దు. ఓన్లీ 80 శారీస్ మాత్రమే వచ్చినాయండి. కలర్స్ కానీ క్లాత్స్ కానీ చాలా బాగుంది. ఈసారి కొన్ని డిఫరెంట్ కలర్స్ అయితే వచ్చినాయండి. ఇవి లాస్ట్ టైం అయితే రాలేదు కొన్ని కలర్స్. ఓన్లీ 130 రూపీస్ అండి, ఓకేనా? షిప్పింగ్ వచ్చేసి 50 రూపీస్. తెలుసు కదండి, రిటర్న్ కానీ ఎక్స్చేంజ్ కానీ లేదు. ఎనీ పెద్ద డ్యామేజ్ ఏదైనా ఉంటే ఓపెనింగ్ వీడియో అయితే కంపల్సరీ ఉండాలి, ఓకేనా? ఏదైనా చిన్న మిస్ప్రింట్ లైన్ ఏదైనా వచ్చినా కానీ బోర్డర్స్లో అలాగా రిటర్న్ కానీ ఎక్స్చేంజ్ కానీ లేదండి. 99% అయితే అసలు రావు. కొన్ని కొన్ని 2 2 వచ్చినాయండి. ఆ బండిల్లో 2 2 రాలేదు, దీంట్లో 2 2 వచ్చినాయి. ఇవన్నీ లాస్ట్ టైం రాలేదండి ఈ డిజైన్స్ అన్నీ, ఈ డిజైన్ రాలేదు. కావాల్సిన వాళ్ళు ఫాస్ట్గా అయితే బుక్ చేసేసుకోండి. ఓన్లీ 80 శారీస్ మాత్రమే ఉన్నాయండి. ఇదొక డిజైన్, ఇదొక డిజైన్ అండి. కలర్ కూడా కొద్దిగా వేరియేషన్ అయితే ఉంది. ఇదొక శారీ, ఇదొక శారీ. ఈ డిజైన్ కూడా లాస్ట్ టైం రాలేదు. లాస్ట్ టైం రానివి ఒక 10 పీసెస్ వచ్చినాయి డిజైన్స్. ఈ రెండు డబల్ షేడ్ అండి, ఓకేనా? అంటే మనకి ఇదిగోండి ఇలా డబల్ కలర్ వస్తుంది.
ఇది సింగిల్ కలరు, ఇది సింగిల్ కలర్, ఇది డబుల్ కలర్ వచ్చింది. 2 శారీస్ వచ్చినాయండి. ఓకేనా? కావాల్సిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసుకోండి. ఓన్లీ 80 శారీస్ మాత్రమే వచ్చినాయండి. ఓకేనా? లాస్ట్ బండిల్ అండి, 2 2 శారీస్ బండిల్, 130 రూపీస్ ఓన్లీ అండి. షిప్పింగ్ వచ్చేసి 50 రూపీస్. మినిమం 2 శారీస్ అయితే తీసుకోవాలి. ఓకేనా? ఓకేనా? స్క్రీన్ మీద నెంబర్ అయితే ఇస్తానండి. కావాల్సిన వాళ్ళైతే స్క్రీన్ షాట్ అయితే తీసేసుకోండి. ఈ రోజు నుంచి డైలీ ఎర్లీ మార్నింగ్ 7కి అయితే కంపల్సరీ వీడియో అయితే వస్తుంది. 11కి ఒక వీడియో ఉంటుందండి. ఓకేనా? అలానే ఈవినింగ్ కూడా 5 to 6 మధ్యలో ఒక వీడియో అయితే అప్లోడ్ చేయడానికి అయితే ట్రై చేస్తాను. టోటల్ 3 వీడియోస్ అయితే కంపల్సరీ పెట్టడానికి ట్రై చేస్తాను. మినిమం 2 అయితే కంపల్సరీ పెడతానండి. ఓకేనా? కావాల్సిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసుకోండి. Thank you అండి. Thank you for watching అండి.